కన్యా రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంటుంది. వ్యాపార పరంగా కూడా చక్కగా ఉందని చెప్పచ్చు. ముఖ్యంగా ఉద్యోగం కంటే వ్యాపారం చేసే వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. లాభంలో గురువు ఉన్నారు. వ్యయాధిపతి అయిన రవి ద్వితీయంలో ఉన్నారు. లాభం రూపాయి, ఖర్చు రూపాయి. అయితే పేరు ప్రఖ్యాతులు బాగుంటాయి, డబ్బులు అలాగే వస్తాయి, ఖర్చు అలాగే ఉంటుంది. ఆ ఉన్న ఖర్చులో ఖర్చు సేవింగ్స్ చేయడం అనేది చెప్పదగింది. అది బంగారం మీద కానీ లేకపోతే ఇంటి మీద కానీ ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇల్లు ఎప్పటి నుంచి ఇల్లు కొందాం అనుకుంటారు, డబ్బులు సరిపోయామో తర్వాత కొందాం అనే ఆలోచన ఉంటుంది. ముందు ఉన్న వాటికి సరిపెడదాం అనే భావన ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టిన ఎప్పుడూ ఉండేవంటాయి. ఇల్లు కొనాలని అనుకున్నప్పుడు ఇల్లు కొనడం కోసం ప్రయత్నాలు ప్రారంభించండి. వస్తే మంచి ఇల్లు కొనడం కానీ అది మీ చిరకాల వాంఛ నెరవేర్చండి. అది అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఇల్లు అనేది చాలా కష్టతరంగా ఉంటుంది, అందరికీ కాదు కొంతమందికి. కానీ మనం ఉన్న ఇంట్లో, మన సొంత ఇంట్లో ఉండాలన్న మీ కళ ఏదైతుందో అది నెరవేర్చే సమయం వచ్చినప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకోండి, దాన్ని సద్వినియోగపరచుకోండి. అది వ్యాపారపరంగా బాగుంది, ఉద్యోగంలో మంచి స్థిరత్వం వస్తుంది. ఒక ప్రమోషన్ కానీ ఇంక్రిమెంట్ కానీ వచ్చే అవకాశాలు లేకపోలేదు. అదేవిధంగా ప్రభుత్వం సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం గోచరిస్తుంది. పై అధికారులతోటి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం కూడా లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఏదైనా సరే దైవ దర్శనాలు చక్కగా చేసుకుంటారు, విహారయాత్రలు చేస్తారు, బంధుమిత్రులు కలిసి ఆనందంగా కాలాన్ని గడుపుతారు, శుభకార్యాలు పాల్గొంటారు. శుభకార్యాలు ఖర్చులు చేస్తున్నారు కాబట్టి ఎటువంటి భయపడాల్సిన అవసరం కూడా మనకు లేదు. కాబట్టి ఈ వారం అంతా చక్కగా ఉందని చెప్పవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం ఉంది. ఆరోగ్యరీత్యా కూడా బాగుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం మెలకువ ఉండడం అవసరం. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు గత వారం కంటే ఈ వారం చాలా బాగుంటుంది. ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్న వారికి మెంటలీ స్ట్రెస్ నుంచి కాస్త తగ్గే అవకాశం గోచరిస్తుంది. విదేశాల్లో స్థిరపడడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ప్రయత్నాలు చక్కగా ప్రారంభించవచ్చు. మంచి కలిసి వచ్చే విధంగా గోచరిస్తుంది. విదేశాల్లో ఉన్న వారికి వాళ్ళు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. మంచి ఉద్యోగం వచ్చే అవకాశం కూడా గోచరిస్తుంది. మొత్తం మీద విద్యార్థి విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ఈ రాశిలో మించిన స్త్రీలకు ముఖ్యంగా గత వారం కంటే ఈ వారం ఇంకా బాగుంటుంది. సప్తమంలో శని బలంగా ఉన్నారు. వీరికి ఏ పని చేసినా స్థిరమైన నిర్ణయాలు తీసుకుని చేస్తారు. వ్యాపారం కూడా స్థిరంగానే ఉంటుంది. లాభాలు తక్కువ ఉంటాయని అనుకుంటారు, కానీ భవిష్యత్తులో అవి మంచి లాభాలు తెచ్చే విధంగా ఉంటుంది. కొంతమందికి ఇప్పుడు లాభాలు వచ్చి తర్వాత నష్టం వస్తుంది, కానీ మీకు అలా కాదు. ఇప్పుడు కొంచెం నష్టం అనేది కాదు, లాభాలు తక్కువ ఉన్నా భవిష్యత్తు బాగుంటుంది. భవిష్యత్ కార్యాచరణ కోసం చేసే ప్రయత్నాలు మీ తెలివితేటలతోటి ఏవైతే ఉన్నాయో అవి మంచి ఉపకరిస్తాయి, మంచి దిశగా నడుస్తాయి. మీ మేనేజ్మెంట్ స్కిల్స్ వల్ల 10 మందిని మెప్పించగలుగుతారు. ఇది ఉద్యోగంలోనూ టీమ్ లీడ్ కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి అంతకంటే పై పొజిషన్ కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి పొజిషన్ వచ్చే అవకాశం గోచరిస్తుంది. సాఫ్ట్వేర్ పరంగా బాగుంటుంది. స్టీల్, రియల్ ఎస్టేట్ ఈ రంగాల వరకు బాగుంటుంది. వైద్య వృత్తుల వారికి, కాస్మెటిక్స్ ఈ రంగాల వరకు బాగుంటుంది. సాఫ్ట్వేర్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ రంగాల వారికి చక్కగా ఉందని చెప్పొచ్చు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కగా ప్రారంభించండి, మంచి అవకాశం కలిసి వస్తుంది. మొత్తం మీద గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం చాలా వరకు బాగుందని చెప్పొచ్చు. ఆరోగ్య రీత్యా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, భయపడాల్సిన అవసరం లేదు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తుతో దీపారాధన చేయడం, అదేవిధంగా ఆరవర కుంకుమతో అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 4, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు సోమవారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.